హాయ్ ఫ్రెండ్స్, మన పురాణాల ప్రకారం ఈ రోజు నుంచి దాదాపు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత మనం ఇప్పుడు జీవిస్తున్న కలియుగం అంతమవుతుంది. ఆ సమయం వరకు కనీసం మిగిలున్న మంచివారి మనసులో ద్వేషం, చెడు నిండిపోతుంది. ఆ సమయంలో మనిషి చేసే ప్రతి పని పాపమే అవుతుంది. ధర్మం అనేది కనిపించకుండా పోతుంది. అలాంటి సమయంలో విష్ణుమూర్తి తన చివరి అవతారమైన కల్కి అవతారాన్ని ధరించి తెల్ల గుర్రం మీద కత్తి పట్టుకొని ఈ భూమి మీదకు వచ్చి భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని సంహరించి, అలా సంహరించిన తర్వాత కాలచక్రాన్ని తింపి సత్యయుగాన్ని మొదలు పెడతాడు. ఒంటి కాలు మీద నిల్చున్న ఈ జంతువుని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది కదా. ఇది సాధారణ ఫోటో కాదు. దీనినే బుల్ ఆఫ్ ధర్మ అంటారు. దీని గురించి శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. మొదట్లో ఈ ఎద్దు నాలుగు కాళ్ళ మీద నిల్చునేది. ఈ ఎద్దు ప్రతి కాలు ధర్మాన్ని సూచిస్తుంది. అయితే ఈ ఎద్దు యొక్క చివరి కాలు కలియుగంలో మాయమవుతుంది అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. దీనిని బట్టి కలియుగంలో ధర్మం అనేది పాతాళానికి పడిపోతుంది. ఆ తర్వాత సత్యయుగం మొదలై అధర్మం, అన్యాయం పూర్తిగా అంతమవుతుంది. మనం ముందుగా యుగం అంటే ఏంటో తెలుసుకుందాం. హిందూ పురాణాల్లో టైముని అనాథ అంటారు. అంటే టైంకి beginning point and ending point లేదు. ప్రతి యుగానికి విచ్ఛిన్నమైన కాల వ్యవధి ఉంటుంది. సత్యయుగానికి పదిహేడు లక్షల ఎనభై వేల సంవత్సరాలు, త్రేతాయుగానికి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపర యుగానికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగ విషయానికి వస్తే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం. ఇలా రెండు వందల మహాయుగాలను కలిపితే ఒక కల్పం అంటారు. విశ్వకర్మ అయిన బ్రహ్మకి ఒక కల్ప అనేది ఒక రోజు. బ్రహ్మదేవునికి వంద సంవత్సరాలు అంటే ముప్పై ఆరు వేల కల్పాలకు సమానం అవుతుంది. వీటన్నిటిని కలిపి మహాకల్పం అంటారు. మహాకల్పం అనేది విష్ణుమూర్తి ఒక శ్వాసకి సమానం అవుతుంది. అంటే విష్ణుమూర్తి నిశ్వాస చేసినప్పుడు బ్రహ్మ జన్మిస్తాడు, ఉచ్ఛ్వాస చేసినప్పుడు బ్రహ్మ అంతం అవుతాడు. ఇది తెలిసిన తర్వాత మన జీవితం గురించి పడే ఇన్ని తిప్పలు, యుద్ధాలు అన్ని చీమతో సమానం అనిపిస్తుంది. సత్యయుగం మహాయుగంలో ఉన్న నాలుగు యుగాల్లో సత్యయుగం మొదటిగా వస్తుంది. ఈ యుగంలో బుల్ ఆఫ్ ధర్మ నాలుగు పాదాల మీద నిలబడి ఉంటుంది. ఈ యుగంలో మంచి మరియు సత్యం మాత్రమే ఉంటుంది. ఈ యుగంలో మనుషులు ఐడియల్ గా ఆలోచిస్తారు. వేరే వాళ్ళని చీట్ చేయడం, నష్టాన్ని కలిగించడం, ఇతరుల గురించి తప్పుగా ఆలోచించడం వంటి పనులు అస్సలు చేయరు. విష్ణువు యొక్క పది అవతారాల్లో మత్స్య, కూర్మ, వామన, నరసింహ అవతారాలు ఈ సత్యయుగంలో జన్మించాయి. ఈ నాలుగు అవతారాలు కూడా ధర్మాన్ని కాపాడుతాయి. హనుమంతుడు భీముడితో సత్యయుగం గురించి ఒక విషయం చెబుతాడు. సత్యయుగంలో మనుషులు సత్యమైన మనసుతో ఉండేవారు కాబట్టి వాళ్ళు మోక్షం పొందడానికి ఎలాంటి పూజలు, వ్రతాలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు అని భీమునితో చెప్పాడు. త్రేతాయుగం త్రేతాయుగంలో బుల్ ఆఫ్ ధర్మలో ఒక పాదం మాయమవుతుంది. ఈ యుగంలో మనుషులు మంచిని పక్కన పెట్టడం మొదలు పెడతారు. ఈ యుగంలో విష్ణుమూర్తి యొక్క అవతారాలు అయిన వామన, పరశురామ మరియు శ్రీరామ అవతారాలు ఈ త్రేతాయుగంలో జన్మిస్తాయి. సత్యయుగంలో సత్యయుగంలో మనిషి యొక్క ఆయుస్సు లక్ష సంవత్సరాలు ఉండేది. అది కాస్త త్రేతాయుగానికి వచ్చేసరికి పదివేల సంవత్సరాలకు వచ్చింది. ఈ యుగంలో మనుషులకు ఈర్ష్య అనేది మొదలవుతుంది. దీనికి ఉదాహరణ కైకేయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన కొడుకు భరతుని అయోధ్యకి రాజును చెయ్యాలని కోరుకుంటుంది. అందువల్లనే శ్రీరామచంద్రుడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళవలసి వస్తుంది. ద్వాపరయుగం. ద్వాపరయుగంలో బుల్ ఆఫ్ ధర్మలో రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. ఈ యుగంలో మనుషుల మధ్య యుద్ధాలు ఎక్కువగా అవుతాయి. ధనం మత్తు కామమాయలో పడి ధర్మాన్ని మర్చిపోతారు. ఈ యుగంలో చేసే యాగాలు కూడా ఏదో ఒక ఫలితం ఆశించి చేసేవారు. ఈ యుగంలో మనిషి యొక్క ఆయుస్సు చాలా వరకు తగ్గిపోతుంది. పదివేల సంవత్సరాల నుండి వందలకు పడిపోతుంది. కలియుగం. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. కలియుగంలో ఇప్పటికే ఐదు వేల నూట ఇరవై మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా నాలుగు లక్షల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. శ్రీకృష్ణుడు నాలుగు యుగాల్లో కలియుగం వరిష్ఠ యుగంగా చెప్పాడు. కలియుగంలో బుల్ ఆఫ్ ధర్మ యొక్క చివరి కాలు మట్టిలో కలిసిపోతుంది. ధర్మం అనేది పూర్తిగా అంతమవుతుంది. శ్రీకృష్ణుడు చెప్పిన దాన్ని బట్టి అధర్మం పెరుగుతున్నప్పుడు ధర్మాన్ని రక్షించడానికి మళ్లీ అవతారం ఎత్తుతాడు. ఈ అవతారం మహాయుగంలో చివరి అవతారం. పురాణాల ప్రకారం కల్కిదే చివరి అవతారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.